Hi, hello, welcome to Reshu Talks. ఎలా ఉన్నారందరూ? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అయితే మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటో తెలుసా? కరోనా వైరస్. అమ్మో, ఈ పేరు వినగానే గుండెలో గుబులు పుడుతుంది కదా. అవునండి, గత 2 సంవత్సరాల క్రితం ఈ మహమ్మారి అందరి జీవితాలను అల్లకల్లోలం చేసింది. అమ్మయ్య వెళ్ళిపోయిందిలే అనుకుని ఇప్పుడిప్పుడే అందరూ ఆ బాధ నుండి కోలుకొని బతుకుతున్నారు. కానీ మళ్ళీ నేను వస్తున్నాను అంటూ అందరి గుండెలో గుబులు పుట్టిస్తుంది. ఇప్పటికే ఏపీ, తెలంగాణ రాష్ట్రాలలో సహా చాలా ప్రాంతాల్లో కరోనా పాజిటివ్ కేసులు కలకలం రేపుతున్నాయి. అందుకని అందరం ఇప్పటి నుంచే జాగ్రత్తలు, ఓకేనా? అయితే ఎక్కడికి వెళ్ళినా మాస్క్ ధరించాలి. ఇంకో విషయం ఏంటంటే చేతులు శుభ్రంగా కడుక్కొని శానిటేషన్ చేసుకోవాలి. ఇల్లు, ఇంటి పరిసర ప్రాంతాల్లో శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా షేక్ హ్యాండ్ ఇవ్వడం, హగ్ చేసుకోవడం లాంటివి చేయకూడదు. డిస్టెన్స్ అయితే పాటించాలి. తుమ్మినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ చేతులు కానీ క్లాత్ కానీ అడ్డు పెట్టుకోవాలి. రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఎక్కువగా తిరగపోవడమే మంచిదండోయ్. అసలుకే సెలవులని చెప్పేసి అందరూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇంకా పోతే మంచి పోషకాహారం, రోగనిరోధక శక్తి పెంచే ఆహారం లాంటివి తీసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే
మహమ్మారి కరోనా వైరస్ నుండి మనం తప్పించుకోవచ్చు. ఏమంటారు?